தண்ணேசி இஸ்வாசம் தக்கடுது எண்ணெய் நேக்கில் படித்துட்டு வீழைக்கு ஏத்தாசம் அது பத்மா அடையா మాట్లాడారు పద్మా ఏం మాట్లాడారా అడగండి నేను రావడం పరిమర్షణ వచ్చానట మీ ఆస్టత్త కాజేయాలని ఎత్తువేశానట అందుకే ప్రేమ ఉలకపోతానట మిమ్మల్ని అమాయకులు చేసి బుట్టలు వేసుకున్నానట లేదు పద్మ వాళ్ళు ఎప్పుడు అలా మాట్లాడు వాళ్ళకు నువ్వు అంటే అభిమానం అది అప్పుడు నేను వాళ్ళతో పాటు మనిషిగా ఉండినప్పుడు ఇప్పుడు ఈ ఇంటికి అమ్మగారిని అవుతున్నారుగా ఇక వాళ్ళ ఆటలు సాగు వాళ్ళు వేసే ఎత్తులు సాగు వాళ్ళు తినే తిండికి అడ్డుపడతారు వాళ్ళు చేసే పనులకి అడ్డు తగులుతారు అందుకే నన్ను ఎలాగైనా బయటికి పంపిస్తే వెళ్ళి ప్రయత్నం చేస్తున్నారు నా చెవులతో నేను విన్నాను నా మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళని బయటికి పంపించండి లేదా వాళ్ళని ఇంట్లో ఉంచుకోండి நேரம் ஒரு கஷணம் கூட இன்ட்ல உடன அம்மா அம்மா ஐயா நீ அண்டே உன்னடண்ண లేడు అంటే లేడన్నావు మాకు దేవుడు ఉన్నాడో లేడో కూడా తెలియదు మీరే మాకు దేవుడు నితట్ల మీద అమ్మగారిని కానీ మిమ్మల్ని కానీ ఏ ఒక్క మాట అనలేదు బాబు అవునయ్యా మా మీద ఏ మాత్రం నమ్ముకున్నా ఒక్క మొక్క నమ్ముడా అందరూ భోజనానికి కూర్చుంటే కళ్ళు కనిపించడం లేదా వడ్డించడానికి రోజు మీరే వడ్డిస్తున్నారు కదమ్మా అప్పుడు వడ్డించారు ఇప్పుడు వడ్డించాలా జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఈ ఇంటికి కాబోయే కోడలు నీకు పరిమిషంగా కనిపిస్తుందా వడ్డించు వడ్డించు ఏ సోకులు రాలి సోకు చేసుకొని టక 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 అని దిగుతున్నావు ఎవరి కోసం చేసుకొని పొమ్మన్నాడుగా ఇంకా ఎందుకే సోకులు ఏమిటే ఏమన్నా ఏమన్నాను ఓసే సోకుల రాణి పెళ్లి చేసుకొని కొమ్మన్నాడుగా ఇంకా ఎవరి కోసం సోకులు చేసుకొని టక్క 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 అని దిగుతున్నావు అన్న జాగతమే ఆమాతంతానికి ఎవతినా నిన్న ఆయన చెప్పారుగా అద్దార చోటు నుండి విన్నారుగా ఆయన్ని కట్టుకోబోయేదాన్ని ఈ ఇంటి కోడ లో చిన్నప్పటి నుంచి నేనే మాట్లాడలేదు నీ పెళ్ళు నీ కూతురు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అసలు మీకు సిగ్గు లిగ్గు ఏదైనా ఉంటే పెళ్లి చేసుకోను అన్న తర్వాత మూతాముని సర్దుకొని బండెక్కేవారు సిగ్గు సరం లేదు కాబట్టి ఇంకా ఈ ఇంట్లో పడున్నారు అమ్మాయి చిన్న పెద్ద తారతం లేకుండా నోటికి వచ్చినట్టు హద్ద మీరు మాట్లాడుతున్నాం నేనే మాట్లాడలేదండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే సమాధానం చెప్తున్నారు ఏమిటి నువ్వు చెప్పే సమాధానం ఇది మీకు సంబంధించింది కాదు నేను వాళ్ళు మాట్లాడుకుంటున్నాం నోరు మొయ్ వాళ్ళెవరనుకున్నావు నా మనుషులు నా రక్త సంబంధం అసలు నిన్నీ చూస్తున్నాను ఊరుకున్న కొద్దీ నుంచి పోతున్నావు పన్నెం పున్నెలు ఎరుగని అమాయకుడిని నిరబెట్టి బయటికి తింటావు నోరు మూసుకున్న కొద్దీ నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీలు లేదు తక్షణం పెట్టే బేడా సర్దుకొని మళ్ళీ అక్కడ బయటికి వెళ్ళాడు పెట్టే బేడా సర్దుకొని బయటికి వెళ్ళాలా నేను ఎందుకు వెళ్ళాలి எதுக்கு வெள்ளாலா அசல எண்டால இக்கட எந்தோ நீ அப்பா அடகண்டி அம்மா ஏன் இன்ல உடனே வீடா வெளியோவால ஏன் நேனேமன்னா நீ வெட்டப்படா நேனேமே கால வேளப்படி நான் பெரிய சேர்க்க பாலரா நேரெவனா இன்னை கோடலுக்கு காவலன ஆசைப்படா வீளம் ஒருட்டையோரு நான் எல்லாம் இன்ட்ரெஸ் பம்பி கல்வி பிரயம் செ ఏం జరిగింది ఏం జరిగిందా పెళ్ళంటూ చేసుకుంటే ఈవిడి గారిని చేసుకుంటానన్నాం ఆ నిమిషం నుంచి ఆవిడి గారు ఈ ఇంటి కోరాలనుకుంటూ ఉంది ఆవిడ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తోంది ఇది ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు ఆ మాట చెప్పడానికి మీరెవరు మీ అబ్బాయి వెళ్ళు ఎందుకు వెళ్ళాలి ఆవిడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను దూరం వెళ్ళరా ఆ చెప్పేది ఆవిడికే చెప్పండి అమ్మాయి అనవసరంగా ఇంకొక మాట మాట్లాడావా నేను సహించను సహించక ఏం చేస్తారు నా తల్లి నా కళ్ళ ముందు నూరు ముయ్యి ఉంటావా వెళ్ళ ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు నుంచి వెళ్తాను ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఎప్పటికైనా ఒక్కటే లేని వాళ్ళే బయటికి పోవలసిన వాళ్ళు వచ్చిన పని పూర్తయిందమ్మా ఇక్కడే వెళ్తాను నీ బావని నువ్వు పెళ్లి చేసుకొని హాయిగా ఉండు అంటే అన్నమాట ప్రకారం అన్నీ చేశాను అయితే రెండు రోజుల నుంచి నువ్వు ఆడిందంతా నాటకమా దాని పేరు ఏవైనా కావచ్చు నా పని నేను పూర్తి చేశాను బావను మోసం చేసి నేను ఎలా పెళ్లి చేసుకోగలను పెళ్లి చేసుకున్నా ఎలా కాపురం చేయగలను మోసం నువ్వు చేయలేదమ్మా నేను చేశాను ఎవరి కోసం చేశావు నా కోసం ఏదో చేశావు ఏనాడైనా బావుట తెలిస్తే నన్ను క్షమిస్తాడా పొద్దు పద్మ ఈ త్యాగం నాకొద్దు నువ్వు కావాలనుకున్నా వద్దనుకున్నా నా ధర్మం నేను చేశాను ఇంకా ఈ ఇంట్లో ఉండడానికి అవకాశమూ లేదు ఆ అవసరమూ లేదు నిన్నే ఎందుకు ఏ నాటకం పద్మ మళ్ళీ కొత్త నాటకం మొదల నీ ప్రవర్తన చూసి మననే అనుమానం వచ్చింది దాన్ని అర్థం చేసుకోలేకపోయాను ఇప్పుడే అర్థం చేసుకున్నాను చెప్పు ఎందుకు నాటకం ఎవరు ఆడించారా ఎవరు ఆడించలేదు నాకు ఇష్టం లేదు వెళ్ళిపోవాలనుకున్నాను వెళ్ళిపోతున్నాను రోజుల కోటల్లోనూ రాణుల అంతపురాల్లోనూ గుడుపుణీలు జరిగేమనేవారు అవి కథల్లో విన్నాను కానీ ప్రత్యక్షంగా నా కళ్ళ ముందు ఇప్పుడే చూశాను దీని వెనుక ఏదో గుడుపుటాణి ఉంది దీని వెనుక ఉన్న కథ ఏమిటో ఆ వెనుక ఉన్న కథానాయకులు ఎవరు ఇప్పుడే తినాలి ఈ నాటకం ఆడించింది ఎవరు ఏ నాటకం ఇది నాటకం కాదు ఎవరు నేను పద్మ పులి మేకను తినడం సహజం మేక పులిని తినడం కథ ఇక నువ్వు ఏ కట్టు కథ చెప్పినా నేను నమ్మను ఎవరు ఎవరాడించారు ఈ నాటకం తన శక్తి వల్ల సంపాదించుకున్నది సొంతం ఇతరుల దయాభిక్ష మీద సంపాదించుకున్నది దానం ఆ దానం హీనం నాకు తెలిసి ఆ హీనానికి నువ్వు దూరం చెప్పు ఈ రెండు రోజుల నుంచి పద్మాడింది నాటకం అవునా కాదా ఎవరాడించాలి నాటకం చెప్ప నిజం చెప్ప మహాభారత యుద్ధానికి మూలకారకుడు శకుని ఈ ఇంటి కల్లోలానికి మూల కారకుడి చూడు నువ్వు చూడు మనింట్లో చలికాచుకోవాలని పక్కింటికి నిప్పు పెడితే మనిల్లు తగులుబడిపోతుందని తెలుసుకోలేనంత పిచ్చివాడివని ఇప్పుడే తెలుసుకున్నా నీ కూతురు చల్లగా ఉండాలని మరో కూతుర్ని బలి చేయొద్దుగా పద్మ ప్రేమకు అర్థం త్యాగం కాదు త్యాగానికి అర్థం మోసం కాదు నీ మీద అసహ్యాన్ని రప్పించుకోగలిగా రూపం మీద ప్రేమను సృష్టించగలిగావా నా నుండి నీ మనసును దూరం చేసుకోగలిగా రూపం నాకు తగిన చేయగలిగావా పద్మ ఏమవుతుందో తెలుసా రేపు నాకు ఇష్టం లేని రూపనిచ్చి బలవంతంగా పెళ్లి చేస్తే అదే జరుగుతుంది ఇష్టం లేనిది ఏది చేయాలన్నా జరగబోయేది అదేనా అవును మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు బలవంతంగా నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నా రేపు మీకు జరగబోయేది ఇదే